దయచేసి నా నిమిత్తము నీ అంతట నీవే పూటపడము. మరి ఎవరు నా నిమిత్తం పూటపడను? ఎవరు నా నిమిత్తం పూటపడను? దేవుణ్ణి అడుగుతున్నాడు. కనుక దేని బిడ్డలారా ఆలోచించండి. దేవుణ్ణి అడుక్కోవటంలో తప్పు లేదు. దేవుని అడుగుతున్నాడు, దేవుని దగ్గర అడుగుతున్నాడు. అందుకే ఆది కాండంలో 44లో 32లో చూసేటప్పుడు దేవుని మాట సెలవిచ్చింది, తన దాసుని నేను ఈ చిన్నవాడిని గురించి నా తండ్రికి పూటపడి నీ యొద్దకు నేను అతన్ని తీసుకొని రాని ఎడల నా తండ్రి దృష్టి యందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండునని చెప్పితిని. కనుక కారణం ఏంటంటే అక్కడ తండ్రితో చెప్పాడు, ఇక్కడ యోసేపుతో చెప్పాడు. కనుక పరిశుద్ధ దేవుని కన్నాను బట్టి చూస్తున్నప్పుడు యోసేపు తండ్రితో చెప్పొచ్చు, ఇప్పుడు యోసేపుతో చెప్తున్నాడు. కారణం ఏంటంటే పూటపడుట, మధ్యవర్త తన నిమిత్తం నాది బాధ్యత అని చెప్పుట, ఈ విషయంలో నాది బాధ్యత, ఈ ధనము కట్టడం లేక ఈ వ్యక్తి విషయం నాది బాధ్యత అని చెప్పటం అనేది చెప్పి అనేది విషయం చూస్తున్నాం. అందుకని ఇక్కడ యోబు గారు కూడా అడుగుతున్నాడు, మొట్టమొదటి భక్తులు అడుగు, నీ సేవకుని వల్ల నీ సేవకుని మేలు కొరకు అన్నాడు. మరి ఈ సమయం చూస్తున్నప్పుడు దేవుని వాక్కులో మనం చూస్తున్నప్పుడు పరిశుద్ధ దేవుడు సెలవిస్తున్న మాట బట్టి ఆయన సర్వోన్నతమైన దేవుడు గనక ఆయన కార్యములు సఫలం చేసేవాడు. తన కృపయు ప్రేమ కరుణ కటాక్షం అనేది దేవుని అందు నిలిచి ఉన్నది.